ఇక ఆరు నిజం బయటపడిపోయింది మనోహరిది. నేను రాసిన డైరీని ఆయన చదివాడు. మనోహరిని ఇంటి నుంచి బయటకు పంపించేస్తాడు. మనోహరి బారి నుంచి నా కుటుంబాన్ని కాపాడుకోవచ్చు అనుకుంటుంది అరుంధతి. కానీ అమర్ అరుంధతి మనోహరి గురించి రాసింది కాకుండా తన తల్లిదండ్రులను ఎతకటం గురించి రాసిన దాన్ని చదువుతాడు అమర్. ఆ విషయంలో మనోహర్ని నిలదీస్తాడు. అప్పుడు మనోహరి అమ్మయ్య నిజం తెలియలేదు అమర్కి అని చెప్పేసి అనుకుంటుంది. కానీ మనోహరి గురించి నిజం తెలుసుకోలేదే, నేను రాసినది ఏమైపోయింది ఆ డైరీలో నుంచి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది అరుంధతి. ఇక ఎలాగైనా సరే మనోహరి నిజం తెలియజేసి దాన్ని ఇంటి నుంచి బయటకు పంపిద్దాం అనుకున్నాను, అది వీలు కావట్లేదు, ఏం చేయాలని బాధపడుతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ చెప్పిన కథని విన్న అరుంధతికి తానే తన సొంత అక్కగా అనుకొని మిస్సమ్మను ఎలాగైనా సరే అమర్కి దగ్గర చేయాలి అనుకుంటుంది. ఇక మిస్సమ్మకు చెప్తుంది, అమర్కి ముగ్గులంటే చాలా ఇష్టము, నువ్వు ముగ్గులేసి తనని నీ వైపు తిప్పుకో అని చెప్పి సలహా ఇస్తుంది. కానీ మిస్సమ్మకి ముగ్గులేయటం రాదు. తను ఎలా ముగ్గులేయాలనేది అరుంధతి పక్కనే ఉండి నేర్పిస్తూ ఉంటుంది. అరుంధతి చెప్పిన విధంగానే మిస్సమ్మ కూడా ముగ్గులేస్తూ ఉంటుంది. అక్క నువ్వు చెప్పు నేను వేస్తాను అని చెప్పేసి వేస్తూ ఉంటుంది. తను అలా ముగ్గులేస్తూ ఉండగా ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత వావ్ సూపర్గా వచ్చింది అక్క ముగ్గు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే అమర్ గది లోపల గది నుంచి బయటికి తలుపు తీసుకొని అడుగు బయట పెట్టబోతూ ఉంటారు. తన ఎదురుగా ముగ్గేస్తూ ఉంటుంది మిస్సమ్మ. అది చూడకుండా అమర్ కాలు పెట్టబోయేసరికి మిస్సమ్మ వెళ్ళి అమర్ని పట్టుకుంటుంది. అది చూసిన అరుంధతి అయ్యో అని చెప్పేసి సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. ఇక మిస్సమ్మ అంటుంది, అయ్యో నేను ముగ్గేసి మిమ్మల్ని ముగ్గులో దింపుదాము అనుకున్నాను, కానీ మీరు ముగ్గుపైన కాలేసి ఇలా పడిపోయి నా ముగ్గులో పడబోతుంటే నేను పట్టుకున్నాను, ఇలా కూడా మిమ్మల్ని ముగ్గులోకి దింపొచ్చా అని అనుకుంటుంది మిస్సమ్మ. ఇక ఒక విధంగా తాను మనసులో అమర్ పైన ప్రేమ ఉంది కాబట్టి అమర్ని అలా పట్టుకోగానే మిస్సమ్మ ఫీల్ అవుతూ ఉంటుంది. అమర్ని ఎలాగైనా సరే తన ప్రేమలో పడేయాలని, తను అర్థం చేసుకోవాలి అని, ఎలాగైనా సరే మిమ్మల్ని నా వైపు తిప్పుకోవాలి అని అనుకుంటుంది మిస్సమ్మ. అది చూసిన అరుంధతి సిగ్గుతో కళ్ళు మూసుకొని ఉంటుంది. మరి చూడాలి నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది. మరి మనోహరి రియాక్షన్ ఏంటి, అనేది రేపు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది మనకి రేపటి ట్రైలర్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.